పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పెద్ద కంచర్ల సర్పంచ్ రాజ్ కుమార్, ఎంపీటీసీ వెంకటరెడ్డి వీరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో దశాబ్ది కాలంలో గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చామని, ప్రతి గ్రామాన్ని అభివృద్ధికి తార్కాణంగా తీర్చిదిద్దామని, పటాన్చెరు మండలంలో పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల గ్రామాల్లో 3 కోట్ల 70 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, మహిళా భవనం, కమ్యూనిటీ ఫంక్షన్ హాళ్లను ఆయన ప్రారంభించారు. 2 కోట్ల 85 లక్షల రూపాయలతో ఆధునిక వసతులతో విశాలమైన ప్రాంగణంలో ఫంక్షన్ హాల్ నిర్మించామని, అతి తక్కువ ఖర్చుతో వివాహాది శుభకార్యాలు నిర్వహించుకోవచ్చని తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సుప్రజ వెంకటరెడ్డి, సర్పంచ్లు రాజ్ కుమార్, నారాయణ రెడ్డి, ఎంపీటీసీ వెంకటరెడ్డి, పంచాయతీరాజ్ డిఈ సురేష్, సీనియర్ నాయకుడు దశరథ రెడ్డి, వెంకటరెడ్డి, ఉప సర్పంచ్ హరిశంకర్ గౌడ్, గ్రామ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.